కౌసల్య తన భర్త రఘురాంతో కలిసి కూర్చొని మాట్లాడుతూ ఉంది. కొడుకు అప్పుడే పొలానికెళ్తాడు. ఇంకా తన పెళ్లి చెయ్యాలనుకుని తన భర్తకి కొన్ని సంబంధాలున్నాయని వివరిస్తుంది కౌసల్య.
ఏవండి, ఇంకా మన అబ్బాయికి పెళ్ళిడొచ్చేసిందిగా. తొందరలో ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి జరిపించాలి. నా దృష్టిలో మన సుబ్బయ్య గారమ్మాయి, బాబూరావు గారమ్మాయి, రామయ్య గారమ్మాయి ఇట్లా చాలా మందే ఉన్నారు. కానీ అనుకువగల బాధ్యత తెలిసిన అమ్మాయి అయితే బావుంటుందని నా ఉద్దేశం. మన అబ్బాయి అమాయకుడుగా ఏం చెప్పినా నమ్మేస్తాడు. తనకి తగ్గట్టు ఒక మంచి అమ్మాయి దొరికితే చాలు. నా తర్వాత కూడా ఇంటి బాధ్యత తానే చూసుకోవాలి కదా. నాకైతే భయంగా ఉందండి, ఎటువంటి అమ్మాయి ఇంటి కోడలుగా వస్తుందో అని.
సరేలే, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దాం. కానీ నువ్వు ఆ పిల్లని బాగా చూసుకోవాలి మరి. మా అందరినీ ఇబ్బంది పెట్టినట్టు తనని ఇబ్బంది పెడితే పరాయి ఇంటి నుండి వచ్చిన పిల్ల ఇబ్బంది పడాలంటే కష్టంగా ఉంటుంది. అయినా ఈ రోజుల్లో అంత మంచి అమ్మాయి ఎక్కడ దొరుకుతుందే? నువ్వు చెప్పిన అమ్మాయిలైతే మన ఇంటి కోడలిగా అస్సలు సరిపోరు. ఎందుకంటే వాళ్ళకి గడుసుతనం చాలా ఎక్కువ. ఆయన నీ దగ్గరికి వచ్చి మేసలాలంటే ఆ అమ్మాయి కొంచెం అమాయకంగా ఉంటే చాలు. నీ కొడుకు అమాయకుడా? ఏం కాదు, తల్లికెప్పుడు కొడుకు అట్టానే కనిపిస్తాడు. కానీ ఆడు పొలమంతా ఒక్క చేత్తో చేస్తున్నాడు, మనుషులతో చేయిస్తున్నాడు కూడా. ఆ అమాయకుడైతే అవన్నీ ఎట్ట చేయగలడే? నీకు మాత్రం మర్యాదిస్తున్నాడు. నువ్వంటే ఇష్టం ఆడికి. నువ్వేం చేసినా కాదనకుండా ఇంటుంటాడు. అట్లాంటిది ఆడికి సంబంధం చూడాలంటే మంచి అమ్మాయి అయితే చాలు. తెలివితేటలు గల అమ్మాయి ఏం అవసరం లేదులే.
రఘురాం అలా అనేసరికి కౌసల్య మూతి తిప్పుకొని,
ఆ చాల్లేండి, నన్నెప్పుడూ ఏదోటి అనకుండా ఉండనేలేరు మీరు. అయినా నేను మీతో ఏ గొడవ పడుతున్నానని చెప్పండి. నేను మామూలుగానే మాట్లాడుతున్నాను. నన్ననటం ఆపేసి మన అబ్బాయికి సంబంధం వెతకండి.
నాతో కాదే, నువ్వెంత గయ్యాలి దానివో ఒకసారి బయటికెళ్ళి ఎవరినైనా అడుగు, వాళ్ళే నీకు చెప్తారు. ఆయన ఇప్పుడు నేనేమన్నానని? కోడల్ని తెస్తే కొంచెం జాగ్రత్తగా మాట్లాడన్నాను అంతేగా. దానికింత రాద్ధాంతం ఎందుకు? సర్లే, వచ్చాక నీకే తెలిసొస్తుందిలే.
అలా కొద్ది రోజులు గడిచాక ఒక దూరపు బంధువు వాళ్ళింటికొస్తాడు.
ఏటి సుబ్బారావు బావా, చాలా రోజుల తరువాత వచ్చావు. నిన్ను చూస్తుంటే సంతోషంగా ఉంది. ఏంటి సంగతి? ఊళ్ళో అందరూ బాగున్నారా? అమ్మా నాన్న ఎట్టా ఉన్నారు? వయసు అయిపోయింది కదా వాళ్ళకి, ఇప్పుడు బానే ఉన్నారా? చెల్లెలా ఉంది? ఇంకా నీకు ఒక కూతురు కూడా ఉంది కదా, తనేం చదువుతుంది? ఇప్పుడు బానే ఉందా? ఇంకేంటి విశేషాలు?
బావా, అందరూ బానే ఉన్నారు. నేను పని మీద పట్నం వెళ్తున్నా. కానీ మీరంతా గుర్తొచ్చి ఓసారి చూసి వెళ్ళిపోదామని ఆగానంతే. నాన్నకి మధ్య ఒంట్లో బాలేదు, వయసు అయిపోయింది కదా, ఆటనే ఉంటుందనుకుంటున్నా. డాక్టర్కి కూడా చూపించాను, మందులు వేసుకుంటున్నాడు. కానీ ఉపయోగం అయితే లేదు బావా. అందుకే ఆ పని మీదే పట్నం వెళ్తున్నా. ఎవరైనా మంచి డాక్టర్ తెలిస్తే నాన్నని పట్టుకెళ్ళి ఓసారి చూపించుకొస్తా. ఇక నా కూతురు సంగతి అంటావా, చదువు అయిపోయింది, మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. తాను నెమ్మదస్తురాలు బావా, నోట్లో నాలుక లేనట్టుంటది. ఎవరైనా మంచి అబ్బాయిని చూసి చేస్తే నాకు బాధ్యత తగ్గుతుందిగా. కానీ ఇప్పుడు నాన్నకి కూడా బాలేదు. ఓసారి నాన్నని డాక్టర్ దగ్గర చూపించి అప్పుడేదైనా నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నా. వస్తున్నాయి సంబంధాలు, కానీ నాకే పెద్దగా నచ్చట్లేదు. తెలిసినోళ్ళింటికి పంపిస్తే నయం కదా బావా. ఎవరో తెలియనోళ్ళింటికి పంపిస్తే ఆ అమ్మాయి జీవితం ఎట్టా ఉంటాదో అని ఆలోచించుకొని ఆగిపోతున్నాను.
అవునులే బావా, ఆడపిల్లని వేరే ఇంటికి పంపాలంటే మనం ఎంతగా ఆలోచించాలో నాకు కూడా అర్థమవుతుందిలే. నేను నా కొడుక్కి సంబంధాలు చూడాలంటే ఎంత ఆలోచిస్తున్నానో నాకు తెలుసు. అట్లాంటిది నువ్వు ఆడపిల్లని పంపించాలంటే ఇంకెంత ఆలోచించాలి. నీ కూతుర్ని కూడా చూశాను బావా, చాలా నెమ్మది, ఓర్పు కూడా ఉంది. ఓసారి పెళ్లిలో కలిసినప్పుడు తను నాకు చాలా సాయం చేసింది. ఆ పెళ్లిలో నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా తానే మందులు తెచ్చిచ్చింది, మంచినీళ్ళు ఇచ్చింది. ఆ పూట మీ ఇంట్లోనే ఉండి విశ్రాంతి కూడా తీసుకున్నాను. నేనోటి అనుకుంటున్నా బావా, నువ్విక్కడ అక్కడ ఎందుకు సంబంధాలు ఎతకాలి? నా కొడుకున్నాడుగా, నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపిస్తే కళ్ళలో పెట్టి చూసుకుంటా. నీ కూతురికి ఎటువంటి కష్టము రాదు.
అయ్యో బావా, మీరు మీ అబ్బాయి కోసం మా అమ్మాయిని అడుగుతున్నారా? మీ స్థాయికి మేం సరిపోం బావా. మీలాంటి ఇంటికి పంపించాలంటే మాకు కష్టం. మీరు కొంచెం డబ్బున్నింటోళ్ళు, అందుకే నేనంత కట్నం కూడా ఇచ్చుకోలేను.
డబ్బుదేముందిలే బావా, ఈ రోజు వస్తుంది రేపు పోతుంది. ఆ అమ్మాయి మంచిది, మా ఇంట్లో అందరినీ కూడా బాగా చూసుకుంటుందన్న నమ్మకం ఉందిలే. నువ్వు పెళ్లికి సరే అని చెప్పు చాలు.
రఘురామ్ అలా మాట్లాడడంతో సుబ్బారావు పెళ్లి కొప్పుకున్నాడు. కొద్ది రోజులు గడిచాక రాజేష్కి కీర్తికి పెళ్లి జరిపిస్తారు. ఇక కోటి ఆశలతో కీర్తి తన అత్తారింట్లో అడుగుపెడుతుంది. ఒక 2 రోజులు గడిచాక కౌసల్య ఇంటి గురించి అన్ని విషయాలు కీర్తికి వివరిస్తుంది.
కీర్తి, నా మాట శ్రద్ధగా వినమ్మా. రోజు పొద్దున్నే తొందరగా లేవాలి. ఇంట్లో అన్ని పనులు చేసుకొని దీపం పెట్టి తర్వాత వంటగదిలోకి వెళ్ళాలి. అర్థమైందా? నీ భర్త పొద్దున్నే పొలానికి వెళ్ళిపోతాడు. తన కోసం టిఫిన్ చేసి పెట్టాలి.
ఇలా రకరకాల పనులన్నీ కీర్తితో చేయిస్తుంది కౌసల్య. కీర్తి రోజురోజుకు అలసిపోతుంది. కీర్తి ఒక్కతే ఇంట్లో పనులన్నీ చూసుకోవడంతో రాజేష్కి బాధనిపిస్తుంది. ఒకరోజు తనని సంతోషపెట్టడానికి జిలేబీ పట్టుకుని ఇంటికొస్తాడు. అయితే అది కౌసల్య చూసేస్తుంది.
ఏంట్రా, పెళ్ళాం మీద మోజెక్కువైనట్టుంది, తన కోసం జిలేబీలు పట్టుకొస్తున్నావు. ఏ రోజైనా తల్లుందని ఒక్క ముక్క జిలేబీ అయినా తెచ్చావా? ఎంతైనా నీకు పెళ్ళాం మీద ఇష్టం పెరిగిపోతుంది రోయ్. అయినా కీర్తి, నువ్వు నా కొడుకుని మార్చేశావు. తను ముందులా లేడు, చాలా మారిపోయాడు. నువ్వే కట్నం తేకపోయినా పేదింటి పిల్లవైనా నేను నా కోడలిగా ఒప్పుకున్నాను. కాని నువ్వేమో ఇంట్లో హక్కు చూపిస్తూ నా కొడుకుని నా నుండి లాక్కుంటున్నావు. నీలాంటి అమాయకపు మొహమున్న తెలివైన పిల్లని నేను అస్సలు చూడలేదమ్మా. నీ తెలివితేటలెవ్వరికీ అర్థం కావట్లేదు. తడిగుడ్డతో గొంతు కోసే రకంలాగా ఉన్నావు. నువ్వీరోజే ఈ క్షణమే నా ఇల్లు వదిలి వెళ్ళిపో.
ఏంటమ్మా, తనేం చేసిందని అన్ని మాటలంటున్నావు? తన అన్ని పనులు చేసుకుంటుంది. ఏదో సంతోషిస్తుందని జిలేబీ తీసుకొచ్చాను. అంతేగాని ఇంకేం చేశాను? దానికే ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరమేముంది? నువ్వు గాని తనని పంపిస్తే నేను కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతా.
అని చెప్పి రాజేష్ తన భార్య కీర్తిని తీసుకుని బయటికెళ్ళిపోతాడు. అసలే చలికాలం, వణికిపోతున్నారు. తనెప్పుడూ చేసే పొలం దగ్గర ఒక చెట్టుకి తొర్ర ఉంది. వాళ్ళా చెట్టు తొర్రలో ఉందామనుకుంటారు. ఏదైనా పని చేస్తే గాని చేతికి డబ్బు రాదు. ఇంట్లో డబ్బులన్నీ కౌసల్య చేతిలోనే ఉన్నాయి. రాజేష్ చేతిలో కనీసం చిల్లి గవ్వ కూడా లేదు. అయితే రాజేష్ మరుసటి రోజు నుండి పనికెళ్లటం మొదలెడతాడు. తనకొక దగ్గర పని దొరుకుతుంది. పనిచేసి వచ్చిన డబ్బుతో ఇంటికి కావలసిన సరుకులు తెస్తాడు. ఇంతలో కీర్తి ఇటుకలతో చిన్న పొయ్యి తయారు చేసి అక్కడక్కడా దొరికిన కట్టెపుల్లలతో పొయ్యి వెలిగిస్తుంది. భర్త తెచ్చిన సామాన్లతో వంట చేస్తుంది. ఇదంతా రాజేష్ చూసి బాధపడతాడు. కాని తన భార్య సుఖంగా ఉందని సంతోషిస్తాడు కూడా. బాగా చలికాలమవడంతో ఆ చెట్టు తొర్రలో ఉంటూ పక్కన కర్రపుల్లలతో మంట వేసుకుని వేడి కాచుకుంటూ నిద్రపోతారు. ఆ చెట్టు తొర్రలో జీవిస్తుండగా సుబ్బారావు కీర్తిని చూడ్డానికొస్తాడు. కీర్తి ఇంట్లో లేదని, బయట ఒక చెట్టు తొర్రలో కాపురమున్నారని తెలిసి రఘురాం దగ్గరికి వెళ్ళి,
ఏంటి బావా, నా కూతుర్ని కళ్ళలో పెట్టి చూసుకుంటానన్నావు, అది ఇట్టగేనా చూసుకునేది? బయటకి పంపించి కనీసం ఇల్లు కూడా లేకుండా చేశారు. నా కూతుర్ని రోడ్డున పడేశారు. దాని బదులు ఒక పేదవానింటికి పంపించినా నా కూతురు సుఖంగా ఉండేదేమో.
సుబ్బారావు అలా అనేసరికి వెంటనే రఘురాం కొడుకుని కోడల్ని పిలుచుకొని ఇంటికి తీసుకొస్తాడు. కౌసల్య వాళ్లని అడ్డగిస్తుంది.
ఏంటి కౌసల్య, నేను నీకు మర్యాద ఇచ్చి నువ్వు చెప్పిన మాటలన్నీ వింటుంటే రోజు రోజుకి మొండిదానిలా తయారవుతున్నావు. అయినా నీకోసం నేనెన్నిసార్లు ఎన్ని వస్తువులు తేలేదు. అట్టాగే తన భార్య కోసం నా కొడుకు కూడా తీసుకొచ్చాడు. దానికే నువ్వు ఇంతలా బాధపడి ఇంత నటించడం అవసరం లేదు. అయినా రేపు పొద్దున్న నీకు గాని నాకు గాని ఒంట్లో బాలేకపోతే దగ్గరుండి సేవలు చెయ్యాల్సింది ఈ కొడుకు కోడళ్ళే, అర్థమవుతుందా? అయినా నేను ముందే చెప్పాను, కోడల్ని బాగా చూసుకుంటేనే పెళ్లి జరిపిస్తానని. నువ్వేమో ఇట్లా తయారయ్యావు. ఇట్లాగే ఉంటానంటే నేను నిన్ను అస్సలు క్షమించను. ముందుగానే హెచ్చరించాను నేను, కానీ నువ్వేమో మారటం లేదు. నువ్వు ఈరోజు కోడల్ని బాగా చూసుకుంటేనే రేపు నీకు భవిష్యత్తు ఉంటుంది, అర్థమైందా?
ఇలా రఘురాం చాలా నచ్చజెప్పాడు. వినకపోతే ఇంట్లో నుండి కౌసల్యని వెళ్ళిపోమ్మని చెప్పాడు. అప్పుడు కౌసల్య బాగా ఆలోచిస్తుంది. తను చేసిన తప్పు తనకి తెలిసొస్తుంది. ఆ తరువాత కొడుకుని కోడల్ని చక్కగా చూసుకుంటుంది. అప్పుడప్పుడు వాళ్ళ చెట్టు తొర్ర ఇల్లు దగ్గరికి పిక్నిక్లా వెళ్ళి రాత్రి వరకు ఉండి తర్వాత ఇంటికి రావడం చేసేవాళ్లు. 26 సంవత్సరాల కిందట కౌసల్య, రఘురాం తాముంటున్న పల్లెటూరి నుండి తమ ఇద్దరు కొడుకుల్ని తీసుకొని ఒక చిన్న వ్యాపారం చేద్దామని సిటీకొచ్చారు. కౌసల్య అదృష్టం, రఘురాం కష్టం అన్నీ కలిసి చిన్న వ్యాపారం కాస్త పెద్ద వ్యాపారమై లాభాలు గడించి ఆ సిటీలోనే డబ్బున్న రిచ్ ఫ్యామిలీస్లో ఒక ఫ్యామిలీగా సెటిల్ అవుతారు. పిల్లలు పెద్దవాళ్లవుతారు. రఘురాంకి సాయంగా వాళ్లు కూడా వ్యాపార బాధ్యతలు తీసుకుంటారు. ఈ 26 ఏళ్లలో కౌసల్యలో ఎంతో మార్పు చోటు చేసుకుంది. ఒకరోజు రఘురాం,
కౌసల్య, తల పగిలిపోతుంది, ఒక కాఫీ పట్టుకురా. కౌసల్య, నేను చెప్పిన మాట వినిపిస్తుందా లేదా? ఇంతకీ ఎక్కడున్నావు? ఒరేయ్ రాకేష్, మీ అమ్మేదిరా? ఎంత పిలిచినా రాదే.
అదా డాడీ, అమ్మ మెంబర్ అయిన లేడీస్ క్లబ్కి యానివర్సరీ సెలబ్రేషన్స్ ఏవో జరుగుతున్నాయని వెళ్ళింది. ఊరికే మీ నాన్నని 10 సార్లు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయొద్దని చెప్పమంది. మీకు ఫుడ్ కావాలంటే ఏ స్విగ్గీలోనో జొమాటోలోనో ఆర్డర్ పెట్టుకోమంది.
బాగుందిరా, మీ అమ్మ సెలబ్రేషన్స్ లో బాగానే మునిగి తేలుతుంది. కానీ నా పరిస్థితి ఇక్కడ ఘోరంగా తయారవుతుంది. వారానికి 5 రోజులు ఏదో ఒక ఈవెంట్స్ అంటూ బయటికెళ్ళటం, నా కడుపు మార్చడం, ఇదే మీ అమ్మ పనైపోయింది.
Don't feel bad daddy. నేను నా కోసం ఇప్పుడు పిజ్జా ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు కావాలంటే ఏ బర్గరో శాండ్విచో ఆర్డర్ పెడతానులేండి.
వద్దురా నాయనా, నాకే బర్గరు శాండ్విచ్ వద్దు. నేను ఈ రోజుకు ఏ పాలు తాగి నిద్రపోతాలే
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి కౌసల్య ఇంటికి లేటుగా రావటం వల్ల రోజుకన్నా ఆలస్యంగా లేచింది.
ఏంటమ్మా, చూస్తుంటే బాగా టైర్డ్గా కనిపిస్తున్నావు? అవునరా, రాత్రి పార్టీలో హడావిడికి బాగా టైర్డ్ అయిపోయాను.
అంత కష్టపడి ఆ పార్టీకి వెళ్ళటం ఎందుకు కౌసల్య? చక్కగా ఇంట్లోనే ఉండొచ్చు కదా.
అలా ఇంట్లోనే నాలుగు గోడల మధ్య కూర్చుంటే ఎలాగండి? బయటకి వెళ్తేనే కదా మనకి ఉత్సాహంగా ఉంటుంది. అయినా ఇన్నేళ్లైంది, మీరింకా ఈ సిటీ కల్చర్కి అలవాటు పడకపోతే ఎలా? మీరు నాలా పార్టీలకి అటెండ్ అయితే ఎంత బావుంటుంది.
నీ సంగతేమో గాని నా కడుపు మాడిపోతుంది. నీ చేతి వంట తిని ఎన్నాళ్లయింది? కమ్మగా నువ్వు వండి పెడితే తినాలనుంది.
మీ వాలకం చూస్తుంటే ఈరోజు నన్ను వంటగదికి అంకితం చేసేలా ఉన్నారే. నా వల్ల కాదు బాబోయ్, వంట చేయటం పరమ బోరింగ్. మీకు కావలసినవి ఆర్డర్ పెట్టుకోండి, నేను ఫ్రెష్ అప్ అయి రెస్ట్ తీసుకుంటాను.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రఘురాం కమ్మటి భోజనం తినే అదృష్టం ఈ జన్మకి లేదేమో అనుకుని నిట్టూరుస్తూ ఆఫీస్కెళ్లాడు. రాజేష్, రాకేష్ కూడా వాళ్ల నాన్నతో పాటు ఆఫీస్కెళ్ళిపోయారు. వాళ్ల లైఫ్లో అందరూ బిజీగా ఉన్నారు. ఒకరోజు రఘురాం కౌసల్య దగ్గరికొచ్చి,
కౌసల్య, నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటండి, ఏమైనా ఇంపార్టెంటా? ఇంపార్టెంట్ కాకపోతే తర్వాత మాట్లాడుకుందాం, నేను బయటికెళ్ళాలి.
సరే వెళ్దువు గాని నేను చెప్పింది ఒక 5 మినిట్స్ కూర్చొని విని వెళ్ళు.
సరే, ఆ విషయమేంటో తొందరగా చెప్పేసేయండి.
ఏం లేదు కౌసల్య, నిన్న మా చెల్లి ఊరి నుండి ఫోన్ చేసింది. మనం చిన్నప్పుడు అనుకున్నట్టుగా మా చెల్లెలి కూతుర్ని మన రాజేష్కిచ్చి పెళ్లి చేద్దాం. ఆ విషయం గురించి మాట్లాడడానికి నిన్న ఆగమన్నాను.
ఏంటండి మీరు కూడా ఇంత సిల్లిగా మాట్లాడుతున్నారు? వాళ్ళ చిన్నప్పుడేదో ఒకసారి సరదాగా అనుకున్నాం, అయితే ఇప్పుడు నిజంగానే వాళ్ళకి పెళ్లి చేసేస్తామా ఏంటి? ఆ అమ్మాయి పల్లెటూళ్ళలో పెరిగిన అమ్మాయి, మనవాడు సిటీ లైఫ్కి అలవాటు పడ్డోడు. ఇద్దరికీ పొంతనెలా కుదురుతుంది చెప్పండి? వాళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఎలా అవుతారు? అయినా నాకు కాబోయే కోడలు హీరోయిన్లా మోడ్రన్గా ఉండాలి. అలాంటి అమ్మాయిని నేను మన రాజేష్ కోసం సెలెక్ట్ చేస్తాను. మీ చెల్లికి కుదరదని చెప్పండి.
నువ్వు మరీ ఇంతలా మారిపోతావని నేను అనుకోలేదు. నాకు నా బంధాలు కూడా ముఖ్యమే. నువ్వు కాదంటే నేనున్న పలానా అన్ని వదిలేసి మా ఊరెళ్ళిపోతాను. నీ ఇష్టం, ఇదే నా నిర్ణయం.
అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భర్త మొదటిసారిగా కోప్పడడం చూసి కౌసల్య కంగారు పడుతుంది. రఘురాం మాట్లాడకపోయేసరికి దిగులు పడుతుంది. అలా ఒక 2 రోజులు రఘురాం కౌసల్యతో మాట్లాడకపోయేసరికి ఇంక తప్పక పెళ్లి కొప్పుకుంది. తను పెళ్లి కొప్పుకున్నట్టుగా రఘురాంకి చెప్పింది. రఘురాం కూడా ఎంతో ఆనందిస్తాడు. తననుకున్నట్టుగానే తన చెల్లెలి కూతురైన కీర్తిని తన ఇంటి కోడలిగా చేసుకుంటాడు. కాని కౌసల్యకి మాత్రం కీర్తిపై కోపంగానే ఉంది. కీర్తి తన అత్తవారింట్లో అడుగు పెడుతుంది. ఏంటబ్బా, ఎంత తెల్లారినా కూడా ఎవ్వరూ లెగలేదు. అదే మా ఊళ్ళో అయితే ఈ పాటికి కోడికూత కుయ్యగానే అందరూ లేచి ఎవ్వరి పని వాళ్ళు చేసుకుంటారు. ఎవరు లేచినా లేవకపోయినా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యతలన్నీ నెరవేర్చాలి అని వంటగది అంతా చూసి ఇలా అనుకుంది. అబ్బా, ఏంటి వంటగది ఇలా ఉంది? అయినా ఇంత చిన్న పొయ్యి మీద వంటెప్పటికి పూర్తవుతుంది? ముందు స్నానానికి వేడినీళ్లు పెట్టుకుని తర్వాత వంట చెయ్యాలి. ఈ పొయ్యి మీద అయితే తెల్లారిపోతుంది. పెరట్లో మట్టి పొయ్యి చేసి మంట పెట్టి వేడినీళ్లు పెడదాం అని అనుకుని 4 ఇటుకలు తెచ్చి మట్టితో పొయ్యి తయారు చేసి చెట్టుకు ఉన్న కర్రలు కొట్టి మంట వెలిగిస్తుంది. ఆ మంట ఇంట్లోకొచ్చి ఇల్లంతా పొగమయమైపోతుంది. పొగకి ఇబ్బందిగా అనిపించి మెల్లగా నిద్రలేస్తున్న కౌసల్యకి పొగ చూసి భయం పట్టుకుంది.
ఏవండి, తొందరగా లేవండి, మనింటికి నిప్పు అంటుకుంది. తొందరగా ఫైర్ స్టేషన్కి ఫోన్ చేయండి. అమ్మో, నా పట్టు చీరలు, నా నగలు కాలిపోతున్నాయో ఏంటో. లాకర్లో ఉన్న డబ్బులు కూడా తీసుకుని తొందరగా బయటికి పదండి
అని త్వరగా బయటకొచ్చి చూస్తే పెరట్లో కీర్తి పెట్టిన మట్టిపొయ్యి కనిపిస్తుంది. అందరూ కళ్ళు నులుముకుంటూ అక్కడికొస్తారు. అందరూ లేచారా? ఉండండి ఉండండి, అందరికీ వేడినీళ్లు ఈ పొయ్యి మీదే పెట్టేస్తాను. తొందరగా స్నానాలు చేసేయండి. చక్కటి టీ చేస్తేస్తాను. అలాగే ఈ పొయ్యి మీద చిటికెలో వంట కూడా చేసేస్తాను.
స్నానానికి వేడినీళ్లు కావాలంటే బాత్రూంలో గీజర్ ఉంటుంది, అది వాడొచ్చు. లేకపోతే స్టవ్ మీదైనా వేడినీళ్లు పెట్టుకోవచ్చు. అంతేగాని ఇలా పెరట్లో మట్టి పొయ్యి మీద నీళ్లు పెట్టుకోవడమేంటి చీప్గా? ఈ పొయ్యి వల్ల ఇల్లంతా చూడు ఎలా పొగ పట్టిందో. ఇంకా నయం, నేనే ఫైర్ స్టేషన్కో ఫోన్ చెయ్యలేదు.
పోనీలే కౌసల్య, అమ్మ ఏదో ముచ్చట పడుతుంది. కొన్ని రోజులు తనకి నచ్చినట్టుగా చెయ్యనివ్వు.
కౌసల్య అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. తర్వాత అందరూ బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూర్చున్నారు. కౌసల్య అందరికీ బ్రెడ్ మీద జామ్ రాసి ఇస్తుంది. కీర్తికి కూడా బ్రెడ్ మీద జామ్ రాసి ఇచ్చింది. అత్తయ్యా, ఏంటిది పొద్దున్నే ఈ రొట్టె ముక్కలిస్తున్నారు? ఇవి తింటే ఏం బలముంటుంది? పాపం రోజంతా పనిచేయాల్సినోళ్ళు ఈళ్లకి విస్తే సాయంత్రం కల్లా నీరసపడిపోతారు. రాత్రి మిగిలిన అన్నంలో ఊరగాయ బద్దన అంచుకొని లాగిస్తే సాయంత్రం దాకా ఆకలయ్యదు, చక్కగా పనిచేసుకుంటారు.
ఏంటి పొద్దున్నే చద్దన్నమా? ఆ మాట విని ఎన్నో ఏళ్లైందమ్మా.
చాల్లేండి. ఇదిగో కీర్తి, సిటీలో పొద్దున్నే అన్నం తినరు. టోస్టెడ్ బ్రెడ్, ఆమ్లెట్ అండ్ ఏదో ఒక జ్యూస్ లైట్గా తీసుకుంటారు. పొద్దున్నే అంత హెవీ ఫుడ్ తింటే బోలెడు క్యాలరీలు ఫ్రీగా వచ్చేస్తాయి. మళ్ళీ అవి తగ్గించుకోవడానికి పాట్లు పడాలి. అందుకే నువ్వు కూడా ఇవే తిను.
అసలు తన అత్తగారేం చెప్తున్నారో తనకి అర్థం కాక బుర్రగోక్కుంది కీర్తి. ఆ రొట్టె ముక్కలు తినలేక అవస్థలు పడుతుంది. ఆ రోజు కౌసల్య లంచ్కి పాస్తా చేస్తుంది. అది తినలేని కీర్తి కౌసల్య చూడకుండా డస్ట్బిన్లో పడేస్తుంది. అలా నెల రోజులు కీర్తి కౌసల్య చేస్తున్న వంటకాలు తినలేక నానా అవస్థలు పడి ఇక లాభం లేదని బయట కూరగాయలు కొనుక్కొచ్చి తనే వంట చేస్తున్నప్పటికీ ఆ కాయగూరలెందుకో తనకి రుచిగా అనిపించవు. ఇక తనకి వ్యవసాయం ఎలాగో తెలుసు కాబట్టి తనే పెరట్లో కూరగాయల మొక్కలు పెంచుకొని వాళ్లకా వంటలు రుచి చూపించాలనుకుంది. కీర్తి తననుకున్నట్టుగానే గార్డెన్లో కూరగాయ మొక్కలు పెంచుతూ ఉంది.
ఏంటి కీర్తి ఇది? గార్డెన్ అనుకుంటున్నావా లేకపోతే కూరగాయలు పెంచే తోట అనుకుంటున్నావా? గార్డెన్లో అందమైన పూల మొక్కలు పెంచుతారు, ఇలా కాయగూర మొక్కలు కాదు.
అది కాదత్తయ్యా, బయట కొనే కాయగూరలు పెద్దగా రుచిలేవు. బహుశా రసాయనాలు వాడి వాటిని పండించటం వల్ల అనుకుంటాను. అదే నాకు వ్యవసాయం తెలుసు కాబట్టి నేనే స్వయంగా మంచి ఎరువులు వేసి కాయగూరలు పండిస్తున్నా. దీన్నేదో అంటారే, ఆ గుర్తొచ్చింది, ఆర్గానిక్ కూరగాయలు. అత్తయ్యా, ఇవి వండితే చాలా రుచిగా ఉంటాయి
ఇదంతా నాకు తెలీదు. నువ్వు రోజు రోజుకి ఇంటినొక అడవిలా చేసి పారేస్తున్నావు.
అని విసుక్కుంటూ లోపలికెళ్ళిపోయింది కౌసల్య. అలా తను పండించిన కూరగాయలతో మళ్లీ పెరట్లోనే మట్టి పొయ్యిలో వంట చేస్తుంది. వంట మొత్తం పూర్తి చేసి చివరిలో గారెలు వేస్తూ తన అత్తగారిని పిలుస్తుంది. అత్తయ్యా, వంట పూర్తి చేసేశాను. అందరూ తినడానికి వేడివేడిగా గారెలేస్తున్నాను. నా చేతిలో గారెల పిండుంది. మీరు ఈ వండిన పాత్రలన్నీ ఇంట్లో పెట్టేయండి అని అనగానే చిరాగ్గా మొహం పెట్టి మట్టిపొయ్యి మీద వండిన మసిపట్టిన పాత్రల్ని చేతితో పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్తుంది కౌసల్య. ఏదో ఆలోచిస్తూ ఆ చేతిని కాస్త తన మొహానికి రాసుకుంది. కౌసల్య మొహం మొత్తం మసి వల్ల నల్లగా అయిపోతుంది. అందరూ భోజనానికి కూర్చుంటారు. కౌసల్య మొహం చూసిన రఘురాం పగలబడి నవ్వాడు.
ఏంటి కౌసల్య ఇది? కొత్త మేకప్ కిట్ ఏమైనా కొన్నావా? నీ మేకప్ అద్భుతంగా ఉంది.
అంటూ నవ్వుతాడు. రఘురాం ఎందుకు నవ్వుతున్నాడో కౌసల్యకర్థం కాదు.
అమ్మా, నీ ముఖం మొత్తం నల్లగా అయిపోయిందేంటి?
అని అద్దంలో వెళ్ళి చూసుకుంది. మసంతా తనకి తెలియకుండా పూసుకున్న విషయం గుర్తొచ్చి వెంటనే మొహం కడుక్కొని తన కోడలి వైపు గుర్రుమని చూస్తుంది. కీర్తి అందరికీ భోజనం వడ్డిస్తుంది. రఘురాం ఆ భోజనం తిని ఇలా అంటాడు.
ఆహా, ఇంత కమ్మని భోజనం తిని ఎన్నాళ్ళయింది. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో మీ అత్తగారిలా వండి పెట్టేది. మళ్ళీ అంత కమ్మటి భోజనం ఇప్పుడే తింటున్నాను.
అవును కీర్తి, వంటలు చాలా బాగున్నాయి. అమ్మా, నువ్వు కూడా టేస్ట్ చెయ్యి, చాలా బాగున్నాయి. నాకేం ఆకలిగా లేదు.
అని కోపంగా లోపలికెళ్ళిపోయింది. కాని చాలాసేపటి తరువాత ఆకలితో ఎవరూ చూడకుండా వెళ్ళి భోజనం వడ్డించుకొని తింటుంటే ఒక్కసారిగా తన పాత పల్లెటూరు జీవితం తన కళ్ళ ముందుకొస్తుంది. తర్వాత కీర్తిపై కోపమంతా పోయి కీర్తిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది.